మేము అప్పుడప్పుడు మేము ఉద్యమం చేసినప్పుడు కొంత నారాజు అవుతుంటాం, అరే మాకు సహకరించేటోళ్ళు లేరు, మేము పార్టీలకు అతీతంగా జెండాలకు అతీతంగా ఇంత నిక్కిచ్చిగా సిద్ధాంతపరంగా ముందుకు పోయినా కూడా మాకు ఎవరు ఇలా వెనక ముందు వెన్నుదన్నుగా నిలుస్తలేరు. ముందుకు పోదామా వెనక పోదామా, ముందుకు పోదామా వెనక పోదామా అని ఒక దశ ఎవరికైనా ఏ ఉద్యమంలో ఉంటది. ఆ చర్చ సందర్భం లోపల ఇలా ఉప్పల్లో పెట్టినా, తర్వాత నాగోల్లో పెట్టినా, ఈ రోజు పెట్టినా ఈ ఉద్యమానికి మీరు తోడైతే మాకు వెయ్యేనుగుల శక్తి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా చిన్న సూచన ఏంటంటే చాలా మందికి కొంత అభిప్రాయాలు ఉండొచ్చు, అరే బీసీ కల్చరల్ ఫోరం ఏర్పాటు చేసిన తర్వాత మేము కొంత సంస్థలు ఉంటాయి, మాకు కొంతమందితో సంబంధాలు ఉంటాయి, కొన్ని వేదికల మీద పాటలు పాడవలసి వస్తుంది, కొంతమందికి పాటలు రాయవలసి వస్తుంది. రాయండి, నేను దయచేసి మీ మీ వ్యక్తిత్వానికి సంబంధించి, మీ యొక్క కోరికకు సంబంధించి, మీ ఆకాంక్షలకు సంబంధించి మీరు ఏ వేదికల మీదనైనా మీ యొక్క వృత్తిని, మీ యొక్క నైపుణ్యాన్ని, మీ యొక్క పాటను, ఆటను ఆ ఇలా ప్రదర్శించవచ్చు. కానీ ఈ బీసీ కల్చరల్ ఫోరం అనేది తల్లి లాంటిది, ఇది మూలం. ఈ మూలాన్ని మర్చిపోయి మాత్రం దయచేసి దీనికి ఎక్కువ సమయం కేటాయించండి. ఒకేసారి ఒకే గంటలో ఉన్న పలంగా దీనికే సమయం కేటాయించాలని మేము అంటలేం. కాబట్టి దీని మీద పాటకు ఆడియో రూపంలో కానీ, వీడియో రూపంలో కానీ, నాటకం కానీ, అదేవిధంగా ఒగ్గు ఒగ్గు కథ రూపంలో కానీ ఎన్ని రకాలుగా గతంలో మీకు తెలుసు తెలంగాణ ఉద్యమం జరిగిన సందర్భంలో నిజాం కాలేజీలో ఎట్లయితే కల్చరల్ తెలంగాణ కల్చరల్ అనేక వేదికలు తయారు చేశారో, మనం కూడా అంతిమంగా నిజాం కాలేజీ కాదు, మన కల్చరల్ సంబంధించినట్టు అవసరమైతే పెరేడ్ గ్రౌండ్ కూడా పెట్టుకునేటువంటి ఏర్పాటు చేద్దాం అంతిమంగా. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు నేను చివరిగా మీకు అప్పీల్ చేసేది ఏంటంటే, మళ్ళీ కూడా నేను ఆవిర్భావ సభలో ఇంకా అనేక సందర్భాల్లో చాలా విషయాలు ఉన్నాయి, మా కడుపులో ఎన్ని విషయాలు చెప్పాలి మీతోటి షేర్ చేసుకోవాలి ఉన్నాయంటే చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఇది సమయం సందర్భం కాదు కాబట్టి చెప్తున్నా, దయచేసి ఈ బీసీ ఉద్యమానికి ఒక కొత్త ఒరవడిని తీసుకొద్దాం. ఇలా రెడ్డోళ్ళు అని చేస్తుర్రు, కమ్మోళ్ళు అని చేస్తుర్రు, అదేవిధంగా వెలుమోళ్ళు అని చేస్తుర్రు అనేది ఈ అణిచివేస్తుర్రు, దోసుకుంటుర్రు, అదేవిధంగా మన మీద పెత్తనం చేస్తుర్రు అనేది ఆ వర్షను వదిలేద్దాం. ఆ వరుసను వదిలేసి మనం ఒక కొత్త ఒరవడి, బీసీలు అంటే రాజులు పుట్టినటువంటి కులం, చక్రవర్తులు పుట్టినటువంటి కులం, మహాయోధులు పుట్టినటువంటి కులం, బీసీలకున్న గొప్ప చరిత్ర ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. మనకున్నటువంటి వారసత్వం ఈ భారతదేశంలో ఎవరికి లేదు. మనకున్నటువంటి బలం, మనకున్నటువంటి బలగం ఈ భారతదేశంలో ఎవరికి లేదని ఒక విశ్వాసం, కాన్ఫిడెన్స్ తీసుకొచ్చే విధంగా మన ఉద్యమ యొక్క పంతా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బరాబర్ ఇవాళ బీసీల కోసం మేము కొట్లాడతాం, నిలబడతాం, ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాం. కంటికి రెప్పలాగా మీకు అందరూ తెలుసు, రిజర్వేషన్ల విషయంలో అయినా, విద్యారంగంలో అయినా, రాజకీయ రంగంలో అయినా బీసీలకు కంటికి రెప్పలాగా మేము పోరాడుతున్నాం. మా పోరాటానికి మీ పోరాటం తోడైతే ఇవాళ నేను చెప్తున్నా, మన రథం బీసీల రథం ఇవాళ మామూలుగా ఉండదు. మన రథం పోతుంటే లక్ష మంది అడ్డొచ్చినా ఇక తొక్కుకుంట తొక్కుకుంట పోవుడే, ఎవడు అడ్డొచ్చినా తొక్కుకుంట పోవుడే. అట్లాంటి ఉద్యమాన్ని తీసుకొద్దాం. వందకు వంద శాతం ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు నేను బీసీ ముఖ్యమంత్రి అంటున్నారు, ఇంకోరు బీసీ ముఖ్యమంత్రి అంటున్నారు, ఏదన్నా అనుకొని, కానీ అంతిమంగా బీసీ మెజార్టీ ప్రజలకు రాజకీయ అధికారం రావాలి. రాజకీయ అధికారంతో మన బీసీల బతుకులు మారుతాయి. కాబట్టి ఆ రాజకీయ అధికారం కోసం మీ వంతుగా కృషి చేయండి. మీకు వంద శాతం వెన్నుదన్నుగా నిలిచేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. కుటుంబ పరంగా అయినా కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏ ఇబ్బందులు వచ్చినా కూడా, ఏమన్నా ఎక్కడైనా పోలీస్ కేసులు అయినా కూడా, ఇప్పుడు అనిల్ అన్నని ఎందుకు పిలిచినా ప్రభుత్వంలో ఒక కీలకమైన ఒక బీసీ వాదం వినిపించడానికి ఉన్నాడు. రేపు మన కళాకారులు మనం నమ్మి వస్తారు. ఏదైనా పోలీస్ స్టేషన్లో ఇబ్బంది అయినా, ఎవరన్నా అక్రమ కేసులు పెట్టినా, అదే విధంగా ఏదైనా ఉన్నా కూడా ఒక అనిల్ అని ఉన్నాడు. అదే విధంగా ఇప్పుడు శ్రీశైలం అన్న పేరు చెప్తే మీకు అందరూ తెలుసు. అన్న పేరు చెప్తే ఒక్కొక్కరిని లాగులు తడవాలి. ఇవాళ ఏమన్నాడు, సినిమా ఇండస్ట్రీ అంతా మన చేతిలో ఉందన్నాడు. ఒక బలమైన బాసు మన చేతిలో ఉన్నాడు. కాబట్టి ఇక్కడనే కాదు, ఇంకా అనేక వేదికలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు కొండంత ధైర్యాన్ని, అదేవిధంగా ఒక అండను ఇచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఒకటే. ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో నేను చివరి మాట చెప్తున్నా, స్వాతంత్ర పోరాటంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక మాట అంటాడు, ఓ నా దేశ ప్రజలారా, దోషడు రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తానని చెప్పి నేతాజీ సుభాష్ చంద్రబోస్ చెప్తాడు. నేను అంటున్న రోజుల కనీసం మీరు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు సమయం ఇవ్వండి, బీసీ ముఖ్యమంత్రిని మీ చేతిలో పెట్టే బాధ్యత నేను తీసుకుంటా. బీసీ రాజ్యం ఎట్లా రాదో, బీసీలకు ముఖ్యమంత్రి ఎట్లా కాడో, ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై మంది బీసీ బిడ్డలు చట్టసభలో ఎందుకు అడుగు పెట్టరు, తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులు ఎందుకు అడుగు పెట్టరు, ఈ ఢిల్లీ కోట మీద బీసీ జెండా ఎట్టెగరేమో మిగతాదంతా నేను చూసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా ఈ సంఘం ఈ ఉద్యమం చూసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.